నమస్తే, నేను మీ పద్మావతి. ఈరోజు మనతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త డాక్టర్ ముల్లపూడి సత్యనారాయణ గారు ఉన్నారు. నమస్కారం గురువు గారు.
నమస్కారం మా పద్మావతి.
గురువు గారు, ఇప్పుడు మే నెల అంటేనే అందరికీ తెలిసిందే, అన్నిటికీ శుభముహూర్తాలు. ఇంకా పెళ్లిళ్ళ విషయానికి వస్తే ఇది ప్రత్యేకంగా ఒక మంచి శుభగడియలనే చెప్పుకోవాలి. మరి ఇలాంటి సందర్భంలో పెళ్లి సంబంధాలు, పెళ్లి చూపులు జరుగుతాయి, లేకుంటే పెళ్లి ఖాయమైపోయి ఉంటుంది, ఇంకొద్ది రోజుల్లో పెళ్లి అనగా చివరి నిమిషంలో క్యాన్సిల్ అవ్వడము, లేకుంటే దగ్గర దాకా వచ్చి చూసి ఓకే మాకు నచ్చారు మేము ఇంటికి వెళ్ళి మీకు ఫోన్ చేస్తామని చెప్పి మళ్ళీ వెంటనే మాకు లేదండి మీరు ఇంకోటి చూసుకోండి అని చెప్పారు అంటూ ఇలాంటివి మనం ఎక్కువగా చూస్తాం సమస్యలు. అయితే ఇలాంటి వాటికి మనకి నిజంగానే కుజగ్రహమే ఇలా జరగడానికి కారణం అంటారా? ఏకైక కారణం ఇదే అంటూ చెప్తారు గురువులు కూడా. ఒకవేళ ఇదే నిజమైతే గనక ఇలా రిపీటెడ్ గా జరుగుతున్నాయి మా జీవితంలో, సంబంధాలు దగ్గర దాకా వచ్చి ఖాయమయ్యి చెడిపోతున్నాయి అనుకుంటే గనక వీరు ఏం చేయాలి? అసలు ఏ పద్ధతిని పాటించడం ద్వారా, ఏ రెమెడీని చేయడం ద్వారా వీరికి ఆ వివాహం అనేది ఎటువంటి ఆటంకాలు లేకన్నా సంతోషంగా జరగడానికి అవకాశం ఉంటుందంటారు?
మొట్టమొదటగా మనకి పెళ్ళిళ్ళు, పెళ్లి చూపులకి వెళ్తాం. ఆడపిల్ల పాపం మొదటి పెళ్లి చూపులోనే వరుణ్ణి చేసేసుకోవాలని అనుకుంటుంది. మళ్ళీ మళ్ళీ పెళ్లి చూపులు యాక్సెప్ట్ చేయదు ఇదివరకు కాలంలో. ఇప్పుడు కూడా అంతే. కాకపోతే తప్పక వాళ్ళు రెండు మూడు పది అలా చూడాల్సి వస్తుంది. అయితే మొదట పెళ్లి సంబంధంకి వచ్చినప్పుడు అది సెట్ కాదు. మళ్ళీ రెండు మూడు నాలుగు అలా. దీనికి కారణం ఏంటో పాపం వీళ్ళకి తెలియదు. అలాగే కొన్ని ఇంకో సందర్భంలో పెళ్లి పీటల వరకు వచ్చి ఆగిపోద్ది.
అవును,
అసలు పెళ్లి నమ్మకూడదు అనమాట. మరి తాళి కట్టిన తర్వాత అమ్మయ్యా అనుకోవాలి. ఇప్పుడు పెళ్లి కట్టేసిన తర్వాత కూడా నిలబడతాయి ఆ పెళ్ళిళ్ళు అనేది లేదు, డైవర్స్లే. అవి కాకుండా ఇంకా లేచిపోవడాలు. ఇప్పుడు ఈ యొక్క ఉత్తరప్రదేశ్లో మనం నువ్వు చూసావో లేదో, పెళ్లి కొడుకు పెళ్లి చేసుకుందామని వచ్చాడు, అత్తతో లేచి వెళ్ళిపోయాడు.
మీరు ఈ ఇన్సిడెంట్ గురించి మాట్లాడుతున్నారా? నేను ఇంకొక ఇన్సిడెంట్ చెప్తాను మీకు.
మొన్న
పెళ్లి చూపులు అయ్యాయి, సంబంధం ఖాయం అయ్యింది, పెళ్లికి ఇంకొక నెల రోజులు ఉంది అని అనగా ఈ పెళ్లి కొడుకు పెళ్లి కూతురే, మళ్ళీ ఎవరో కాదు, వీరిద్దరూ ముందు నుంచి ఫోన్ లో మాట్లాడుకోవడం ద్వారా పెళ్లి ముహూర్తం దాకా కూడా వేచి ఉండలేక పారిపోయి పెళ్లి చేసుకున్నారు వారిద్దరు.
అవును, అవును, ఇది పర్వ ఇది
ఇది ఇది ఇది కొంచెం అందరినీ భయభ్రాంతులకు గురి చేసింది. కొంచెం సేపు కుటుంబం కూడా భయపడ్డారు, ఏమైపోయారు ఏమైపోయారు అని అనేసి.
అంటే అప్పుడు అచ్చచ్చా, అంటే ఈ పెళ్లి కొడుకు పెళ్లి కూతురే లేచి వెళ్ళిపోయారు.
ఆ లేచి
ఓకే. తర్వాత ఇంకో సందర్భంలో రెండు రోజుల క్రితం మనకి ఈ మధ్యకాలంలో ఏమైంది, ఆ వియ్యంకుడితో లేచిపోయింది.
ఉమ్. ఆ?
పేపర్లో వచ్చింది కదా, వియ్యంకుడితో ఆ ఈ యొక్క చెల్లెలు వరుస అవుద్ది వెళ్ళిపోయింది.
ఆహా.
అంటే ఇది కలియుగం, కామయుగం ఇది.
ఉమ్.
కాబట్టి కామా తురాణాం న లజ్జా న భయం.
ఉమ్.
అందువలన ఇవన్నీ వదిలేస్తున్నారు. దీని అంతటి కారణం కూడా కుజుడే.
ఉమ్. ఉమ్.
కుజుడు శుక్రుడితో కలిస్తే కామాన్ని ఉద్రేకపరుస్తాడు.
ఉమ్.
అందువలన నువ్వు నువ్వు చెప్పిన కేసులో వాళ్ళు పెళ్లికి ఆగలేక ముందే లేచి వెళ్ళిపోయారు వీళ్ళు. అది కొద్దిగా పర్లేదు, అదే పెళ్లి కొడుకు అదే పెళ్లి కూతురుతో వెళ్ళిపోయారు.
ఉమ్.
ఇవేంటివి
గురువుగారు ఇదే రకంగా చూసుకుంటే రావణాసురుడికి పది తలలు, అందులో ఒక తల కామాన్ని ప్రేరేపిస్తుంది. అందుకని సీతాదేవిని ఎత్తుకొచ్చి తన మరణాన్ని కూడా చూశారు అంటారు కదా. మరి అదే రకంగా ఇప్పుడు ఉన్న ఈ సమాజాన్ని కూడా మనం లెక్కేసుకోవచ్చు అంటారా? అంటే కామదేవుడు మనల్ని పరిపాలిస్తున్నాడు అని అనుకోవచ్చు అంటారా?
డెఫినెట్గా అమ్మా, కామదేవుడే పరిపాలిస్తాడు.
ఉమ్. ఉమ్.
ఇప్పుడు ఇంకొక చిన్నప్పుడు నువ్వు చిన్న బుడ్డ బుడ్డమనికంటాను చూడు, చిన్న పిల్లోడు, ఇంత చిన్న పిల్లోడు, నెలల పిల్లోడు, రోజుల పిల్లోడు, అబ్జర్వ్ చేయండి ఎవరి పిల్లలనైనా, వాళ్ళ పెన్నిస్ ఏమవుతుందంటే పాస్ పోసినప్పుడు అప్పుడు ఇలా లేచి నుంచుంటుంది ఒక్కొక్కసారి.
ఉమ్. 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 ఉమ్.
కామం అది, అంటే నెలల బేబీ కూడా.
ఉమ్.
అలాగే చనిపోయే ఇంకొక నిమిషంలో చచ్చిపోతాడు అనగా ఒక అందమైన అమ్మాయిని అక్కడ పక్కన నుంచో పెడతాడు.
ఉమ్.
ఆ ఆ చచ్చిపోయేవాడు ఎలాగరా బాబు నా గతేంటి అసలు, నేను చచ్చిపోతే యముడి దగ్గర ఏం చేస్తాడు నన్ను, నేను చేసిన పాపాలు ఏంటి అని ఆలోచించకుండా ఇలా పెళ్ళం పిల్లల్ని వదిలేస్తున్నామని కొంతమంది ఆలోచిస్తారు. ఏం ఆలోచించకుండా వీడు వాడి కళల్లో ఒక విధమైన లైట్ మెరుపు కనబడుతుంది ఎప్పటికైనా సరే.
ఉమ్.
ఇది మన పెద్దలు నిరూపించారు, చనిపోయే మగాడిని ఆడపిల్లని అక్కడ నుంచో పెట్టి.
ఉమ్.
అంటే కామము అనేటటువంటిది మన ప్రొపెన్సిటీస్ అరవై నాలుగు వృత్తుల్లో ఒక గుణాల్లో ఒక గుణం అనమాట మనకి.
ఉమ్. ఉమ్.
ఈ యొక్క ఎవ్వరూ చెప్పని నీకు ఒకటి చెప్తాను చూడు, రావణ బ్రహ్మ నువ్వు అన్నట్టుగా పది తలలు ఉన్నాయి.
ఉమ్. అవును.
పది తలలు ఎవరు అనమాట? నవగ్రహాలు, మిగతా తలలు తొమ్మిది, ఈ మధ్యలో మన తల కదా.
ఉమ్. ఉమ్.
అందుకే అల్లుడిని దశమగ్రహం అంటారు. అల్లుడు పీక్కు తినేటటువంటి వాళ్ళందరినీ దశమగ్రహం అంటారు. మన ఓన్ తల మనకి గురుబుద్ధి విశేషత, బుద్ధితో కలిగి ఉండాలి. గురువు యందు సరెండరెన్స్ అయి ఉంటే విశేషంగా ప్రతిదానికి గురువుని అడిగితే విశేషంగా ఆయన ఫలితాలు ఇస్తుంది. ఈ తొమ్మిది తలలు విషపు తలలు అన్నమాట.
ఉమ్.
ఇవి ఒక్కొక్క రకమైన ఆలోచనలు, పది రకాల ఆలోచనలు, తొమ్మిది రకాల ఆలోచనలతో సీతాదేవిని ఎత్తుకెళ్ళిపోయాడు కామంతో.
ఉమ్. ఉమ్.
పార్వతీదేవిని అడిగేశాడు ఏకంగా. శివుడు వరమిస్తానంటే అది విష్ణుమాయ వల్ల పార్వతీదేవినే నాకు ఇచ్చేసేయని పట్టుకుపోతాడు.
ఉమ్.
మరి ఇవన్నీ పురాణాల్లో చెప్పేటటువంటివన్నీ ఓకే ఉన్నాయి. ఇక్కడ పెళ్ళిళ్ళు ముఖ్యంగా ఇప్పుడు ఏంటి, ఇవన్నిట్ల కారణం ఏంటంటే కుజుడే మెయిన్.
ఉమ్.
కుజుడు శుక్రుడితో కలిసినప్పుడు కామాన్ని ప్రేరేపిస్తాడు.
అలాగే కుజుడు మంచి స్థానాల్లో లేడు జాతకాల్లో. ఒకటి, రెండు, నాలుగు, ఏడు, ఎనిమిది, పన్నెండు స్థానాల్లో ఉన్నాడు. కుజదోషం అంటాం. అవతల వ్యక్తికి, అమ్మాయికి కుజదోషం ఉండాలా, అబ్బాయికి కుజదోషం ఉండాలా, ఇద్దరికి బ్యాలెన్స్ అయి ఉండాలా. అంటే ఇప్పుడు నాలుగో ఇంట్లో ఈ అమ్మాయి కుజుడు ఉన్నాడు అనుకో, అబ్బాయి కూడా నాలుగో ఇంట్లో కుజుడై ఉండాలా, సేమ్ హౌసెస్ ఉండాలా. వీడు తులా లగ్నం అనుకో, నాలుగో ఇల్లు అది ఇక్కడ మకరం అవుద్ది, ఉచ్చ స్థితిలో ఉన్నాడు. అక్కడ వృశ్చికం అనుకో, కుంభంలో ఉంటాడు కుజుడు, శత్రుక్షేత్రం. ఇలా బ్యాలెన్స్ పవర్ తగ్గిపోద్ది, ఇంటెన్సిటీ అనేది. అంటే ఇద్దరికి సేమ్, వీడికి ఫార్టీ పర్సెంట్ కుజదోషం అబ్బాయికి ఉంటే అమ్మాయికి కూడా ఫార్టీ పర్సెంట్ కుజదోషం ఉండాలి. ఉంటేనే అవతల వాళ్ళ పెళ్లి ఇద్దరిది సుఖాంతం అవుతుంది, మంచిగా కాపురం చేస్తారు. అలా అమ్మాయికి ఎక్కువ ఉందనుకో, తొంభై పర్సెంట్ ఉందనుకో, అబ్బాయి చచ్చిపోతాడు పెళ్లి కొడుకు. అబ్బాయికి ఎక్కువ ఉందనుకో, ఎనభై పర్సెంట్ ఉందనుకో, అమ్మాయికి ట్వంటీ పర్సెంటే ఉందనుకో, అమ్మాయి చచ్చిపోద్ది. అందువల్లనే నువ్వు పెళ్ళిళ్ళు అయిన తర్వాత పాపం ఎన్నో ఆశలతో వెళ్ళినటువంటి ఆడపిల్లల్ని నెలలో తిరగకుండానే చంపేశారు భర్తలు, అత్త మామలు అంటారు చూసావా, ఇదే కారణం కుజుడు. అలాగే వీళ్ళకి పెళ్లికి ఇంతే కాదు, ఇంకొక విశేషం చెప్తాను. ఈ బ్యాచీలు బ్యాచీలు కారు కట్టించుకొని పెళ్లిళ్ళకి వెళ్ళిపోతారు, యాక్సిడెంట్ అయిపోయి చచ్చిపోతారు. ఇంకా అక్కడ పెళ్లి అవదు, పెళ్లికి వెళ్తున్న వాళ్ళు ఇక్కడ చచ్చిపోతారు. అంటే పెళ్లి కూతురులోను కానీ పెళ్లి కొడుకులో కానీ కొంచెం దోషం ఉంటే ఈ పెళ్లికి వెళ్ళిన వాళ్ళ మీద కూడా ఎఫెక్ట్ చూపిస్తుంది.
ఆహా.
మరి వీళ్ళందరూ జాతకాలు చూపించేటప్పుడు ఈ వీళ్ళు ఏం చేస్తారు, జ్యోతిష్కుడికి డబ్బులు ఎగ్గొడతారు వీళ్ళు. అంటే కక్కుర్తి అనమాట, కక్కుర్తి బ్రాహ్మడికి ఇవ్వరు. దానివల్ల చూపించుకుంటే వాళ్ళకి దోషాలు తెలుస్తాయి ముందు. అలాగే మంచి పండితులను అడగాల, ఆ పాండిత్యం ఉన్నటువంటి వాళ్ళని అడగకుండా తక్కువ రేటుకి పది రూపాయలకి వస్తుంది కదా అని వాళ్ళు కపట వాళ్ళని అడిగి, ఆ చదువురాని వాళ్ళని అడిగి జ్యోతిషం వీళ్ళు చేయించుకుంటే ఇలాగే ఉంటాయి. కాబట్టి దీనికి ఒక రెమెడీ చెప్పిందమ్మా శాస్త్రంలో. ఇలా ఎవరికైనా సరే అది చేసుకోవచ్చు. పూర్వం పురాణంలో ఒకటి చెప్తాను. గాంధారి ఉంది, ధృతరాష్ట్రుడు పెళ్లి చేసుకున్నాడు, దుర్యోధనుడి తల్లి.
అవును.
మరి ఆవిడ శకుని ఎందుకు చంపేశాడు వీళ్ళంతా? శకుని ఎందుకు పగబట్టేశాడు, కౌరవులను అందరిని నాశనం చేసేసాడు వాళ్ళ సొంత మేనమామ అయ్యుండి. గాంధారి వాళ్ళ నాన్న ఇష్టము, ఆ అమ్మాయికి ఆ కుజదోషం ఉంది. ఓ పంతులు గారు చెప్పాడు, నాలాంటోడు గాడిదకిచ్చి పెళ్లి చేయమన్నాడు. పెళ్లి చేశారు. పెళ్లి చేసిన తర్వాత ఆ దోషం విధవా యోగం ఉంది, అందువలన ఆ గాడిదని చంపేయమన్నారు. పెళ్లి చేసేసి చంపేశారు దాన్ని. చంపేస్తే ఇప్పుడు విధవా యోగం పోయింది అక్కడితో. అప్పుడు సెకండ్ మ్యారేజ్ ఎవరిని చేశారు? ఇతను చేశారు, ధృతరాష్ట్రుడిని. ఈ విషయం ఎలాగో ధృతరా దుర్యోధనుడు తెలుసుకున్నాడు. దుర్యోధనుడు తెలుసుకొని ఏం చేశాడు ఇప్పుడు, ఇతన్ని ఆ మా నాన్నే నువ్వు మా నాన్నకి విధవా స్త్రీని చేస్తావా, నువ్వు విధవని చేస్తావా అని తన తల్లి అయినా సరే, అడి కలిపురుషుడు కదా, తల్లి సపోర్ట్ చేయకుండా తండ్రిని సపోర్ట్ చేసి విధవని తీసుకొచ్చి మాకు చేస్తావా, నీ సంగతి చెప్తా ఉండని ఆ అమ్మాయి వాళ్ళ గాంధారి వాళ్ళ అన్నదమ్ములను వంద మందిని, తండ్రిని, దుర్యోధను ఇది శకుని శకుని కూడా అంద వంద మందిలో ఒకడు, అందరినీ లోనేసేసాడు.
ఉమ్.
అన్నం పెట్టేవాడు కాదు, రోజుకు ఒక ముద్ద వేసేవాడు జైల్లో పడేసి.
ఉహు.
వాళ్ళు ఏం చేశారు, వాళ్ళు వీడికంటే తెలివైన వాళ్ళు. ఒక్కొక్క అంత అన్నం ముద్ద ఒక్కొక్కరు ఒక్కొక్క మెతుకు తిరిగితే అందరం చేస్తాం, ఒక మెతుకు అంతా కలిపి ఒక ముద్ద చేసి శకునికి పెడదాము, మిగతా మనందరం చచ్చిపోదాం, త్యాగం చేద్దాం, ఈ శకుని కౌరవుల మీద పగ తీర్చుకుంటాడు, ఏమైనా సరే వాళ్ళు నాశనం చేసేరా అని చెప్తే అప్పుడు మంచి చెప్తున్నట్టుగా శకుని వాళ్ళ పేపే ఉండి మొత్తం వాళ్ళ చేత అన్ని రాంగ్ స్టెప్స్ వేయించి పాండవుల విజయాన్ని కోరుకొని పాండవుల చేత మొత్తం కౌరవులందరినీ చంపించేస్తాడు.
ఉహు.
ఇది కారణం. అక్కడ కూడా ఈవిడేం చేసింది, గాంధారి గాడిదకిచ్చి పెళ్లి చేసింది.
ఉమ్.
ఇది ఒకటి. రెండవది, మనము వివాహాలు చేసినప్పుడు ఈ ఇలాగా అడ్డంకులు వస్తున్నాయండి అని ఉంది కదా, ఈ అడ్డంకులు వస్తున్నాయండి అని అన్నప్పుడు తెల్ల జిల్లేడు చెట్టుకిచ్చి పెళ్లి చేస్తారు.
ఉమ్. ఉహు.
తెల్ల జిల్లేడు చెట్టుని తీసుకొని ఇప్పుడు కూడా ఉంది. ఇప్పుడు ఒక అబ్బాయికి పెళ్లి అవ్వట్లేదు, పెళ్లి కాకుండానే వాడి బ్రహ్మచారిగానే చచ్చిపోయాడు.
ఉమ్. ఉమ్. ఉమ్.
చచ్చిపోయినప్పుడు పెళ్ళం లేదు, మరి తెల్ల జిల్లేడు వాడికి మోక్షం రాదు.
ఉమ్.
అందుకని ఏం చేస్తారంటే తెల్ల జిల్లేడు చెట్టుకి శవం చేత పెళ్లి చేస్తారు, కట్టేసి ఆ తర్వాత ఆ పాడిని తీసుకెళ్తారు.
ఉహు.
ఇదంతా తెల్ల జిల్లేడు చెట్టు, ఆ తెల్ల జిల్లేడు పువ్వు అనేటటువంటిది మనము శివుడికి, ఆంజనేయ స్వామికి, రుద్రావతారాలకి మనం ఇచ్చేస్తాం. రుద్రభూమికి సంబంధించింది కాబట్టి దోషాలని, ఇలాంటి ప్రేతాత్మ దోషాలని, ఇలా బాలారిష్ట దోషాలని, వీటిని ఇవన్నీ కూడా హరిస్తుందన్నమాట.
ఉమ్.
కాబట్టి తెల్ల జిల్లేడు చెట్టు ఇప్పుడు అది ఆ వృక్షము దేవతా వృక్షం కాదు, కానీ ఆ పువ్వులు మాత్రం దేవతా పువ్వులే.
ఉమ్. ఉహు.
ఆ తర్వాత ఇంకా కొన్ని దురాచారాలు ఉన్నాయమ్మా ట్రైబల్ ఏరియాస్లో, వాటిల్లో కూడా. గర్భాధాన ముహూర్తం అని ఉండేది.
ఉమ్.
గర్భాధాన ముహూర్తం అంటే శోభనం పెట్టారు.
ఉమ్.
పూర్వకాలములో బ్రాహ్మడు గర్భాధాన ముహూర్తం పెట్టి బ్రాహ్మడు లోపలికి వెళ్ళి ఆ పెళ్లి కూతురుతో ఆయన కలిసి వచ్చిన తర్వాత బయటకు వచ్చి పెళ్లి కొడుకుని పంపించేవారు. ఆ ఉంది, ఇలాంటి దురాచారాలు చాలా ఉన్నాయి.
ఇదెక్కడ ఆచారం గురుగారు?
ఇప్పుడు ప్రజెంట్ కూడా ట్రెండింగ్ నడుస్తుంది.
ఉహు.
విశాఖపట్నంలో కావలసి వెళ్ళి వాకప్ చేసుకోండి.
ఉమ్.
మా మా చాకలి కులానికి సంబంధించినటువంటి వ్యక్తులు చల్లదనమని మా మామూలుగా బూరే గారె ఇలాంటివన్నీ బట్టలు అన్నీ ఇస్తూ ఉంటారు.
ఉమ్.
కావలసి ఇప్పుడు ప్రజెంట్ నడుస్తుంది ఈ రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో ఇప్పుడు మనం ఇప్పుడు నడుస్తుంది.
ఉహు. ఉహు.
ఆ చాకలి దగ్గర, ఇంటి చాకలి దగ్గర పడుకుంటే చలవ అని చెప్పేసి ఈ వీళ్ళకి దోషాలు పోతాయని చెప్పి మొత్తం చాలా దురాచారంగా అలా నడుస్తున్నాయి. అంటే ప్రాంత ఈ కాలాన్ని బట్టి అలాగా జరుగుతూ ఉంటాయి. ఇంకొక దురాచారం చెప్తారు.
ఉమ్.
ఇప్పుడు ఒరిస్సాలో మాకు తెలిసినటువంటి ఒక పంతులు గారు పెళ్లి చేయడానికి వెళ్ళాడు.
ఉహు.
పెళ్లి చేసిన తర్వాత పెళ్లి అయిపోయింది. ఆశీర్వదించండి ఆశీర్వదించండి అంటున్నారంట. ఆశీర్వదించమంటే వీళ్ళు అక్షతలు వేస్తున్నానంటే పూజారి.
ఉమ్.
నేను పేర్లతో సహా చెప్తున్నాను. ఆ పెళ్లి చేయించిన వ్యక్తి తిరుక్కావల్లూరు వేణుగోపాల్ బోయినపల్లిలో ఉంటాడు, బాపూజీ నగర్లో.
ఉహు. ఉమ్.
పెళ్లికి కస్టమర్ని పంపించి ఆ క్లయింట్ ఏమో యాప్రాల్ శ్రీనివాస్, యాప్రాల్లో ఉంటాడు ఆంజనేయ స్వామి గుళ్ళో, ఇప్పుడు కూడా ఉన్నారు వాళ్ళు.
ఉహు.
అప్పుడు వెళ్ళి పెళ్లి చేస్తుంటే వాళ్ళు ఆశీర్వదించమంటే మా వేణుగోపాల్ అక్షతలు వేస్తున్నాడంట.
ఉమ్.
మళ్ళీ ఆశీర్వదించండి, మళ్ళీ దండం పెడుతున్నారంట. ఇలా ఎన్నిసార్లు అక్షతలు వేసినా ఇదేంటి ఒరిస్సాలో ఆశీర్వదించాలా ఏంటి వీళ్ళు అని రకరకాలుగా ఎంత చెప్పినా మళ్ళీ ఆశీర్వదించండి అంటే లాస్ట్కి ఈ ఈయన ఏం చేశాడు, కాంట్రాక్ట్ ఇచ్చినటువంటి ఆయనకి ఫోన్ చేసి, యాప్రాల్ సీనుకి ఫోన్ చేసి, ఏంటి యాప్రాల్ సీను ఇలాగా అంటే ఆశీర్వదించడం అంటే అలా కాదన్నా, వాళ్ళు ట్రైబల్స్, ఒరిస్సాలో ట్రైబల్స్ ఇంటీరియర్ పార్ట్స్, అందువలన వాళ్ళ ఆ పెళ్లి కూతురు యొక్క స్తనాలను ముట్టుకోవాలా నువ్వు, అది ఆశీర్వాదము అంటే అప్పుడు ఇలా స్థానాలు పెళ్లి కొడుకు ఎదుర్కొండగానే ఇలా స్తనాలను ముట్టుకుంటే అప్పుడు వాళ్ళు కట్నం అది ఇచ్చారు.
ఉమ్. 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 ఉహు.
అంటే ఇలాంటి ఎన్నో దురాచారాలు ఉన్నాయి. ఇవి తెలుసు కాబట్టి మనకు తెలుసు, విన్నాం కాబట్టి మనం చెప్తున్నాం, ప్రజలకు కూడా తెలియాలి కాబట్టి.
ఆహా. ఓకే.
ఇవన్నీ దురాచారాలు, ఇలాంటివన్నీ వద్దని చెప్తున్నాం మనం, దీంట్లో ఉన్న ఉద్దేశం.
ఉమ్.
అలాంటి వాటిలోనే ఈ గాడిద పెళ్లి చేసేటటువంటి గాంధారి ఈ ఇవన్నీ కూడా అన్నమాట. ఇంకా రకాలు ఉన్నాయి, చాలా రకాలు ఉన్నాయి.
ఉమ్. ఉమ్.
కాబట్టి నువ్వు అడిగిన ప్రశ్నకి ఇది రిస్క్ లేనిది, ఎవరికి హాని లేనిది.
ఉమ్. గురుగారు, మరి దీనికి ప్రాసెస్ ఏమైనా ఉంటుందంటారు? అంటే జిల్లేడు చెట్టుకి తాళి కట్టడం అన్న చెప్పారు, చాలా బాగుంది, మంచిగా చెప్పారు. కాకపోతే దీని ప్రాసెస్ ఏమైనా ఉంటుందంటారా? ఏం చేయాలి ఆ సమయంలో, ఎటువంటి ఏ ఆడవాళ్ళు కూడా చెయ్యొచ్చా, లేకుంటే ఇది మగవారికి మాత్రమే పనికొచ్చే రెమెడీయా, ఏంటంటారు దీని ప్రాసెస్?
ఆడవాళ్ళకైనా మగవాళ్ళకైనా ఒకటే ప్రాసెస్.
ఉమ్.
ఇప్పుడు పెళ్లికి మనుషులకే ప్రాసెస్ మంత్రాలే లేకుండా రిజిస్టర్ మ్యారేజ్లు చేసుకుంటున్నారు. ఇప్పుడు పెళ్ళిళ్ళైనా మంత్రాలు రావు, వేమన శతకంతో కూడా పెళ్లి చేశారు. నేను అడ్రస్తో సహాయిస్తున్నాను.
ఉమ్.
ఈ శ్రీరామ్ నగర్ అని మోతీనగర్ దగ్గర ఉంది, అందులో పంతులు గారు చనిపోయాడు. వేమన శతకంతో పెళ్ళిళ్ళు చేస్తారు. ఇప్పుడు మహాసంకల్పం, సంకల్పం ఇవన్నీ చదవాలి. అక్కడ పెళ్లి చేసుకునే విధానం కావాలి కానీ ఈ వేద మంత్రాలు ఇవన్నీ ఇప్పుడు నేను చెప్తున్నాను.
ఉమ్.
ఇప్పుడు చేసే పెళ్ళిళ్ళు ఏవే పెళ్ళిళ్ళు కాదు, సప్తాహం ఉండాలి.
ఉమ్.
ఏది సప్త ఏడుగు ఏడు అడుగులు నడుస్తూ ఆ అగ్నిహోత్రం ఉండాలి. అగ్నిహోత్రం చుట్టూ ఎంతమంది చేస్తున్నారు చెప్పు? లేవు. కాబట్టి మరి పెళ్లి కింద కన్సిడర్ చేయట్లేదా? ఇది అసలు యాక్చువల్గా మ్యారేజ్లో డైవర్స్ ప్రూవ్ అవ్వాలి అంటే వీళ్ళిద్దరికి పెళ్ళి అయిందంటే మ్యారేజ్లో జడ్జి అడిగేవాడు ఇదివరకు. ఏమని అడిగేవాడు? ఏడు అడుగులు నడిచారా, అగ్నిహోత్రం ముందు పెళ్ళి అయిందా అని. అది ఉంటేనే పెళ్ళి అయినట్టు, లేకపోతే అసలు నువ్వు ఎంత తతంగం చేయి, వీడియో ప్రీ వెడ్డింగ్ షూటింగ్లు చేయి, ఏం చేయి, ఇవేమి జరగవు.
ఉమ్. ఉమ్.
కాబట్టి ఈ ఈ దీనికి ప్రాసెస్ ఏముందమ్మా, మామూలు పెళ్ళే. ఇప్పుడు బాసికలు కడతారు అబ్బాయికి, ఆ చెట్టు కూడా కడతారు. పసుపు కొమ్ముని మనం పసుపు తాడుతో మనము మంత్రాలు చదువుతూ పెళ్లి చేయడమే దోషానికి. అలాగే జీలకర్ర బెల్లం ఎలా పెడతామో ఆ చెట్టు దగ్గర మొదల్లో పెట్టించడమే.
ఉమ్,
దీనికి ఆల్టర్నేటివ్స్గా మనం చాలా రెమెడీస్ చెప్పాం మనం.
ఉమ్,
ఏంటంటే రాధాకృష్ణుల కళ్యాణం, సీతారాముల కళ్యాణం, ఆ తర్వాత ఈ యొక్క కాత్యాయని వ్రతం, ఇవన్నీ ఒకటే టైప్ కేటగిరీ.
ఉమ్, ఉమ్, ఉమ్,
కాబట్టి జిల్లేడు చెట్టు అనేటటువంటి కళ్యాణం పూర్వకాలం నుంచి ఉంది. అలా చేసుకున్నటువంటి వాళ్ళకి వివాహాలు కానటువంటి వాళ్ళకి కుజదోషాలు హరిస్తుంది అది.
ఉమ్, ఉమ్,
అందువల్లనే చూడు, జిల్లేడు ఇప్పుడు ఈ ఈ పువ్వు ఏదన్నా మనము గోల్డ్ అవి నొప్పడుతున్నప్పుడు జిల్లేడు పువ్వు పెడితే పాయిజన్ అయితే అది లాగేస్తుంది పాయిజన్ని, ఆ శక్తి ఉంటుంది.
ఉమ్,
అంటే కుజగ్రహం యొక్క విషపు ఆ కాట్ల వల్ల వచ్చినటువంటి ఆ విషాన్ని లాగేస్తుంది అమ్మా ఇది.
ఉమ్. చాలా చక్కగా వివరించారు గురుగారు. అయితే కుజ దోషానికి ఒక చక్కటి రెమెడీ. ప్రతి నిత్యం మనకి ఏదో ఒక చోట ఎక్కడో ఒక సందర్భంలో మనకి చెట్లు అనేవి ఎదురు పడుతూనే ఉంటాయి. మరి ఇంత సింపుల్గా మనకున్న దోషాన్ని తొలగించుకోవచ్చు అంటే ఖచ్చితంగా ప్రతి ఒక్కరు దీన్ని ఒకసారి చేసుకొని చూడాలని నేను కూడా అనుకుంటున్నాను. అండ్ మీరు కూడా ఇంత చక్కగా వివరించినందుకు ప్రతిదీ కూడా ధన్యవాదాలు గురుగారు.
ధన్యవాదాలమ్మా.